Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్ లో పెట్టుకోండి. Let's get into the episode. Tollywood industry చూపు ఇప్పుడంతా రెండే సినిమాలపై ఉంది. అందులో ఒకటి నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేసిన కల్కి two eight nine eight A D movie second part గురించి, రెండు దర్శక ధీరుడు Rajamouli ప్రిన్స్ Mahesh Babu కాంబోలో పట్టాలేకబోతున్న SSMB twenty nine గురించి. Rajamouli ఇప్పటివరకు ఎన్టీఆర్, రామ్ చరణ్, నాని, సునీల్, నాగార్జున, Prabhas, నితిన్, రవితేజ వంటి స్టార్ హీరోలతో సినిమాలు చేశాడు. కానీ ఒకే ఒక్క స్టార్ని మిస్ అయ్యాడు. ఆయన మరెవరో కాదు, prince Mahesh Babu. Triple R victory తర్వాత వీరిద్దరి కాంబోలో సినిమా రాబోతోందనే రూమర్లు గట్టిగానే వినిపించాయి. మహేష్తో సినిమా చేయాలని ఉందని జక్కన్న పలు సందర్భాల్లోనూ చెప్పాడు. ఇక మహేష్కి కూడా జక్కన్నతో సినిమా చేయాలని ఇంట్రెస్ట్ ఉండడంతో ట్రిపుల్ ఆర్ అయిన వెంటనే వీరి మూవీకి సంబంధించి చర్చలు కూడా పూర్తయి మూవీ కన్ఫర్మ్ అయింది. ఇక అప్పుడే పూనకాలు మొదలయ్యాయి. సూపర్ స్టార్ Mahesh Babu తో జక్కన్న రూపొందించే సినిమా ఎప్పుడెప్పుడా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే గత కొంతకాలంగా అదిగో అప్పుడు, ఇదిగో ఇప్పుడు అనే వార్తలే వినిపిస్తున్నాయి కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రావట్లేదు. అయితే ఈ వీడియోలో మూవీ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, Mahesh Babu కి విలన్గా ఎవరు నటిస్తున్నారనే క్రేజీ విషయాలను డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మీలో మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా టీం హార్డ్ వర్క్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే Right Stand YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Let's continue the curious episode. Mahesh Babu నటించిన గుంటూరు కారం సినిమా రిలీజ్ అయి దాదాపు ఏడు నెలలు పూర్తయింది. కానీ ఆయన నెక్స్ట్ సినిమా ఇంకా సెట్స్ మీదకి వెళ్ళకపోవడంతో ఫ్యాన్స్లో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతోంది. ఇక ట్రిపుల్ ఆర్ సినిమా రిలీజ్ అయి రెండేళ్లు అయిపోయింది. కానీ జక్కన్న Mahesh Babu తో సినిమా ఎప్పుడు స్టార్ట్ చేస్తారనే విషయంపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. సినిమా మొదలు పెట్టడానికి ఆలస్యమే, పూర్తి చేయడం కూడా ఆలస్యమేనా అని మహేష్ ఫ్యాన్స్ ట్రోల్స్ చేస్తున్నారు. ఇదే టైంలో super star Krishna brother Adhiseshagiri Rao ఓ ఇంటర్వ్యూలో S S M B twenty eight movie గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఈ cinema present pre production stage లో ఉంది. ఆగస్ట్ లో సెట్స్ పైకి వెళ్తుందని క్లారిటీ ఇచ్చేశారు. దాంతో మరో నెలలో మూవీ ప్రారంభం కాబోతోందనే ఆనందంలో మునిగిపోయారు మహేష్ ఫ్యాన్స్. ఆ ఆనందాన్ని ఎక్కువసేపు ఉండనివ్వకుండా చేస్తూ Adhiseshagiri Rao మరో బాంబు పేల్చారు.
సాధారణంగానే జక్కన్న సినిమాలంటే హీరోలు ఏళ్లకు ఏళ్ళు సమర్పించుకోవాల్సిందే. Prabhas నే తీసుకోండి, Bahubali వన్ టూ మూవీస్ కోసం Prabhas తన కెరీర్లో ఎంతో విలువైన పదేళ్లు త్యాగం చేశారు. అఫ్ కోర్స్ రిజల్ట్ కూడా ఆ రేంజ్లోనే వచ్చిందనుకోండి. మరి Mahesh Babu తో సినిమా అనగానే ఏడాదిలో కంప్లీట్ అయ్యే విషయమేనా? ఈ సినిమా పూర్తి కావడానికి రెండేళ్లు పడుతుందని Adhiseshagiri Rao చెప్పేశారు. అంటే Mahesh Babu సినిమా కోసం ఇంకో రెండేళ్లు అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు ఆగాల్సిందే అన్నమాట. అది కూడా ఎక్స్టెండ్ అవుతుంది, అందులో డౌటే లేదు. దాదాపు మూడు నుంచి నాలుగేళ్లు ఈ సినిమా కోసం మహేష్ త్యాగం చేయాల్సిందే అంటున్నారు ట్రేడ్ పండితులు. విజువల్ గ్రాండియర్ గా తీయబోయే ఈ సినిమాతో మహేష్ స్టామినా మరో రేంజ్ కి వెళ్ళిపోతుందని ఫ్యాన్స్ ఆశలు పెట్టుకున్నారు. మరి ఆ రేంజ్ సినిమాను తీయాలంటే ఓపిక పట్టాలని ఫ్యాన్స్ తమను తాము సముదాయించుకుంటున్నారు. ఏడు వందల కోట్లుగా బడ్జెట్ ఫిక్స్ కాగా ఆ లెక్కలు మరింతగా పెరిగే అవకాశము లేకపోలేదు. హీరో క్యారెక్టర్ తర్వాత మూవీ టీం మరో పాత్రలో నటించబోయేదెవరో చెప్పేసింది, అదే విలన్ క్యారెక్టర్. మరి విలన్ ఎవరై ఉంటారు? సాధారణంగా Rajamouli తన సినిమాలన్నింటిలో హీరో క్యారెక్టర్ కంటే విలన్ క్యారెక్టర్నే మరింత బలంగా చూపిస్తాడు. అలాంటప్పుడే హీరో హీరోయిజాన్ని మరో రేంజ్లో చూపించవచ్చు అనేది Rajamouli థాట్. మరి శుతిమెత్తగా ఉండే Mahesh Babu కోసం సాదా సీదా విలన్ని పెడితే ఎలా అనుకున్నట్టున్నాడు. ఏకంగా Prabhas ఫ్రెండ్నే రంగంలోకి దింపాడు. అదేంటి Prabhas ఫ్రెండా అని షాక్ కాకండి. సలార్ సినిమాలో Prabhas ఫ్రెండ్గా నటించిన Prithviraj Sukumaran మహేష్ కి విలన్ గా నటించబోతున్నాడు. Rajamouli నాన్న Vijayendra Prasad అందించే ఈ సినిమాపై అంచనాలైతే ఓ రేంజ్ లో ఉన్నాయి. ప్రపంచాన్ని చుట్టే ఓ అడ్వెంచర్ నేపథ్యంలో ఈ సినిమా రూపొందుతున్నట్లుగా తెలుస్తోంది. మరి చూడాలి, ట్రిపుల్ ఆర్తో ఆస్కార్ కొల్లగొట్టిన Rajamouli ఈ సినిమాతో ఇంకెన్ని రికార్డులను సృష్టిస్తాడో, ఇంకెన్ని రికార్డులను తిరగరాస్తాడో అనని. Rajamouli Mahesh Babu కాంబోలో రాబోతున్న లేటెస్ట్ మూవీ అప్డేట్ గురించి నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక Like ఇవ్వండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ సినిమా రిలేటెడ్ కంటెంట్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.